మీకు తెలుసా, స్వర్గంలో ఒక తెలివైన గంధర్వుడు అతని అహంకారంతో దేవతలకు మాత్రమే అనుమతించిన స్వర్ణఫలం తింటాడు. దేవతలు కోపంగా ఆయనను శపిస్తాయి. నీవు భూమిపై పంది రూపంలో పుడతావు, కాని నీలో దైవశక్తి ఉంటుంది. గంధర్వుడు పంది రూపంలో పుట్టి అడవుల్లో సంచరించి ప్రకృతిని రక్షించేవాడు. అతని కళ్ళు ప్రకాశిస్తాయి, పక్షులు ఆవిష్కరంగా ఊడిపోతాయి. ఒక రాజు అడవిలో వేటకు వెళ్తాడు. పంచర్లీని చూసి బాణం తీయగానే పంచుర్లీ దేవుడు ప్రకాశవంతమైన దివ్యరూపంలో మారి రాజుతో మాట్లాడు. ఈ భూమి నీది కాదు, ప్రకృతికి చెందింది. నేను దీనిని రక్షించడానికి వచ్చాను. రాజు నమస్కరించి భూమిని దేవుని పేరుతో అంకితం చేస్తాడు. పంచుర్లి ఆశీర్వదించి ప్రకృతిని దోచిన వారిని శిక్షిస్తానని హెచ్చరిస్తాడు. భూతదేవుడిగా రక్షణ. పంచుర్లి భూతరూపంలో ప్రకృతి, అడవి, జంతువులను రక్షిస్తూ సమతుల్యతను నిలబెడతాడు. పంచుర్లీ దేవుడు ప్రకృతి రక్షకుడు. పందిరూపం భూమిని, అడవిని, జీవరాశిని సూచిస్తుంది. భక్తి ఉన్నవారిని రక్షిస్తాడు, ప్రకృతిని అవమానించే వారిని శిక్షిస్తాడు.